ఈ సంక్రాంతి పండుగ మీ అందరికీ శుభాలు కలిగించాలని వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి అన్నారు. నగరంలోని అపెక్స్ స్కూల్లో జరిగిన సంక్రాంతి వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ వేడుకల్లో స్కూల్ కరస్పాండెంట్, ప్రిన్సిపాల్తో పాటు టీచర్లు, విద్యార్థులు పాల్గొని సందడి చేశారు.
పేరెంట్స్ సంక్రాంతి సంబరాల్లో మొగజాతి ఆణిముత్యం అద్భుతమైన కోలాటం కూడా ఉన్నది. డాన్సర్స్ గా మా బాలు మిత్ర బృందం అండ్ అనిల్ బృందం కూడా చాలా అద్భుతంగా నడిపించడం జరిగింది. ప్రతి యొక్క ప్రోగ్రామ్ కి విచ్చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్ కి పేరు పేరు ధన్యవాదాలు మేడం. ఇప్పుడే ముగ్గురు ప్రోగ్రామ్
Please welcome.
किसी का calcium boost.
महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
రంగవల్లులు తీర్చిదిద్దినటువంటి పేరెంట్స్కి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అందరికీ. అందరూ చాలా చక్కగా వేశారు. ఈ ముగ్గు అనేటువంటిది మన సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. దానిలో ప్రాచీన కాలం నుంచి ఎంతో శాస్త్రీయత ఉంది, దానిలో ఆధ్యాత్మికత ఉంది, ఒక యోగా ఉంది. ముగ్గు వంగి వేయడం ద్వారా అది ఒక ఆసనం ఉంది. ఒక మంచి కళాత్మకత, మీలో ఉన్నటువంటి క్రియేటివిటీ. పెద్దలు వయసు పెద్దవాళ్ళైనా కానీ వంగి చక్కగా ఆ కళాత్మకంగా వాటిని తీర్చిదిద్దడం, ఆ ముగ్గులో మన సాంప్రదాయాలన్నింటినీ, సంక్రాంతి సంబరాలన్నింటినీ, చెరుకులు, మనకి పొలాల్లో దొరికేటువంటి చెరుకులు, పొంగలి, అలాగే భోగి మంటలు, వీటన్నిటినీ ముగ్గుల్లో రూపొందించారు. మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. నాకు చాలా తక్కువ టైం ఉంది. మామూలుగా అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ ఇది పార్టిసిపేట్ చేయడం అనే.
గట్టిగా క్లాప్స్.
చేయడానికి మేడం గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే చిన్నతనంలో ఎన్నో బాధ్యతలు చేపట్టి ఇస్లాం బ్యాటును తన భుజస్కంధాల మీద మోస్తున్న యంగ్ డైనమిక్ జ్యోతి మేడం. గట్టిగా క్లాప్స్ కొట్టాలన్నా కూడా భోగి మంట సిద్ధమైపోతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. తర్వాత పిల్లలకి భోగి పళ్ళు, అలాగే తర్వాత మన పేరెంట్స్, మన టీచర్స్ చేసిన పిండి వంటలు కూడా తిలకించడం జరుగుతుంది. ప్రైవేట్ వాళ్ళు కూర్చోవాలి. అలాగే
తమ్ముడు, మేము ఇక్కడ నుంచి ఎందుకు అరగంట నుంచి
కోలాటం సాంగ్ తోటి మన విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. భోగి పళ్ళతోటి మేడం గారు పిల్లలందరినీ ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు జరుగుతుంది. నెక్స్ట్ వంటకం, నెక్స్ట్ గెట్ రెడీ.
లేస్తుంది.
గట్టిగా క్లాప్స్ కొట్టాలన్నా, గట్టిగా క్లాప్స్ కొట్టాలి చిన్నారులు. నెక్స్ట్ మన ముందుకి కోలాటం డాన్స్ తోటి 1 2 3 1 2 3 క్లాప్స్ సిద్ధం చేయండి.
తీసుకో,
నెక్స్ట్ కోలాటం సాంగ్ రెడీ చేసుకుంటే ఇప్పుడే మేడం గారు పిండి వంటకాలు తిరిగిస్తుంది. జ్యోతి మేడం అండ్ సరస్వతి మేడం గారు మెచ్చుకోవడం జరిగింది. ఇన్ని వంటకము చూడగానే మేడం కూడా ఇన్ని వంటకాలు ఎప్పుడు చూడలేదని చెప్పి అనిల్ బృందం సిద్ధంగా ఉంది. సార్ సాంగ్స్ చేయండి సార్. అనిల్ సార్, ఈ యొక్క కార్యక్రమం ఇంత బాగా సక్సెస్ కావటానికి మన భుజస్కంధ
వచ్చాను. కానీ ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్ని పిల్లల్లోకి ఏ విధంగా జీర్ణించుకునేటట్టు చేయవచ్చో యాజమాన్యం చేస్తున్న కృషి, ఈ రోజున అక్కడ భోగి మంటలు కానీ, బొమ్మల కొలువు, అలాగే భోగి పండ్లు, పిల్లలకి భోగి పండ్లు పోసే సంప్రదాయం, హరిదాసులు, వీళ్ళందరినీ చూస్తుంటే, అలాగే ఇప్పుడు ఇచ్చిన కోలాటం పాట వేసిన పిల్లలకి, ఆడపిల్లలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పీటీ సార్స్కి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా మీరు ముందు ముందు చేయాలని, వాళ్ళలో కళాత్మకమైన శక్తిని పెంపొందించేట్టు కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఇక్కడ విచ్చేయటం చాలా ఆనందదాయకమైన విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఆహ్వానించినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సెలవు తీసుకుంటున్నాను.
2000 రూపాయల క్యాష్ ప్రైజ్. అలాగే యాక్చువల్గా.
అమ్మా ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడండి. ఓకే ఓకే అమ్మాయి చూడమ్మా. సార్ సార్ చూడండి sir.
Consolation prize box number 25 CH Parvathi garu.
Madam గారు చూడండి, మేడం గారు, మేడం గారు చూడండి.
నాన్న సైలెంట్గా కూర్చోండి నాన్న. ఓన్లీ ఫస్ట్ ట్రిప్స్ వాళ్ళు మాత్రమే మూవ్ అవ్వండి. డ్యాన్స్లో ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి. కాక 30 మినిట్స్లో ప్రోగ్రామ్ అయిపోతుంది.
మేడం గారు చూడండి, మేడం గారు.
అలాగే ముగ్గు వేసిన ప్రతి ఒక్క పేరెంట్స్కి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళకూడదు.
స్థాపించబడిన అపెక్స్ స్కూల్ సంక్రాంతి సంబరాలకి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ స్కూల్ శివ గారి నేతృత్వంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున ఇక్కడ వాతావరణం చూస్తే సంక్రాంతి సంబరాలు సంక్రాంతి కన్నా ముందే సంక్రాంతి వచ్చేసినట్టుగా కనపడుతుంది. పిల్లలందరూ ఉత్సాహం, అలాగే ఉపాధ్యాయులు ఒక నిర్వహణ, వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులైతే ఏమి, ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో వివిధ రకాలైన వంటకాలు, అలాగే పిల్లల యొక్క తల్లిదండ్రులు తల్లులకు కూడా వాళ్ళు ఉత్సాహకరంగా రంగవల్లుల పోటీ నిర్వహిస్తూ ఈ రోజున వారు ప్రైజెస్ ఇస్తూ తల్లులను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఎప్పుడైతే తల్లిలోని క్రియేటివిటీ కానీ తల్లిలో ఉన్న సంప్రదాయాన్ని కానీ పిల్లలు అచ్చుగుద్దినట్టుగా తల్లిని చూసి నేర్చుకుంటారు. అటువంటి స్థితి ఇక్కడ కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఇక్కడ వాతావరణం చూస్తుంటే వాళ్ళు సాంప్రదాయానికి దగ్గరగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి మర్చిపోతున్నాం మనం, కానీ తిరిగి వాళ్ళు అదే సాంప్రదాయాన్ని పిల్లల్లోకి వాళ్ళు ఇంజెక్ట్ అయ్యే విధంగా వాళ్ళు ఇక్కడ నిర్వహించడం కూడా చూస్తే చాలా సంతోషంగా ఉంది. అలాగే వారు మరిన్ని వార్షికోత్సవాలు చేసుకుంటూ ఇటువంటి సంప్రదాయాలు పండుగలు పిల్లలకి మన సాంప్రదాయాలు విలువలు నేర్పిస్తూ మరిన్ని సంవత్సరాలు ముందుకు జరగాలని, మరిన్ని వార్షికోత్సవాలు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందస్తుగా అపెక్స్ కుటుంబం వారి సంక్రాంతి సంబరాలు 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉడా చైర్మన్ శ్రీమతి మీనా కుమారి గారికి, అలాగే మరో ముఖ్య అతిథి మండల విద్యాశాఖ అధికారిని సరస్వతి మేడం గారికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలు, అలాగే భోగి మంట కార్యక్రమం, అలాగే చిన్నారులకు భోగి పళ్ళు పోయడము, తర్వాత కోలాటం, సాంప్రదాయ నృత్యాలు, అలాగే బొమ్మల కొలువు, తర్వాత మన భారతదేశ సాంప్రదాయమైనటువంటి పిండి వంటల కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా రంగవల్లులకి first prize, second prize, third prize, అలాగే కన్సోలేషన్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అవి మన ఉడా చైర్మన్ అయినటువంటి శ్రీమతి మీనాకుమారి గారి చేతుల మీదుగా అందించాలని తెలియజేయడం జరిగింది. అలాగే మేడం గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి విద్యార్థులందరినీ కూడా ఆశీర్వదించారు. దానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగే ముఖ్య అతిథులకు, మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు అపెక్స్ స్కూల్ తరపున. Thank you, thank you very much.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.